Audio Jungle.
జై వాసవి, జై జయ వాసవి. భక్త మహాశయుల విజ్ఞప్తి. మాచర్ల పట్టణంలో వేంచేసినటువంటి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, ఆది మధ్యాంతరహితి, మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమారి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా చాలా ఘనంగా నిర్వహించుతున్నారు. 3వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. 12వ తారీఖు విజయదశమి వరకు ఉత్సవాలు నిర్వహిస్తారు. కావున ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకారాలు చేస్తారు. అదేవిధంగా 3వ తారీఖు గురువారం అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారికి అలంకరిస్తారు. 4వ తారీఖు శుక్రవారం అమ్మవారికి శ్రీ గాయత్రీదేవి రూపంలో అమ్మవారికి అలంకరణ చేస్తారు. 5వ తారీఖు శనివారం అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తారు. 6వ తారీఖు ఆదివారం అమ్మవారికి శ్రీ గౌరీదేవిగా అలంకరణ చేస్తారు. అదే రకంగా 7వ తారీఖు సోమవారం అమ్మవారికి శ్రీ ఐంద్రీదేవి అమ్మవారి యొక్క అలంకారంలో చేస్తారు. అదే రకంగా 8వ తారీఖు మంగళవారం చాలా విశేషంగా అమ్మవారికి ధనలక్ష్మీదేవి అలంకారం చేస్తారు అమ్మవారికి. 9వ తారీఖుగా గురువారం, 9వ తారీఖు బుధవారం అమ్మవారికి సరస్వతీదేవి, అంటే చదువుల తల్లి సరస్వతీదేవి, మూలా నక్షత్రం కాబట్టి 9వ తారీఖు అమ్మవారికి అలంకరణ చేస్తారు.
సాయి.
10వ తారీఖు గురువారం దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి మహాకాళి అవతారం వేస్తారు. 11వ తారీఖు శుక్రవారం అమ్మవారికి, అమ్మవారు మహిషాసుర రాక్షసుని సంహరిస్తుంది కాబట్టి మహిషాసుర మర్దిని దేవి అమ్మవారు అలంకరిస్తారు.
రేపేగా?
12వ తారీఖు విజయదశమి అమ్మవారు పుష్పశయ్య అలంకారంలో అలంకారం చేస్తారు. ఆ రోజున సాయంత్రం అమ్మవారు శమీ పూజకు బయలుదేరి విద్యుత్ దీప కాంతులతో అమ్మవారి యొక్క రథం మీద మాచర్ల పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా నిర్వహించి శమీ పూజ నిర్వహించుకుంటాం అమ్మవారు. అదే రకంగా 13వ తారీఖు అమ్మవారు కొత్తూరు ఊరేగింపుగా బయలుదేరి వస్తారు. బాణసంచా అలంకరణ, విద్యుత్ దీప కాంతులతో చాలా వైభవపేతంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా భక్తుల సహాయ సహకారంతో మాచర్ల పట్టణ ఆర్యవైశ్యుల యొక్క ప్రోత్సాహంతో అమ్మవారి యొక్క దసరా శరన్నవరాత్రోత్సవం నిర్వహిస్తారు. జై వాసవి, జై జై వాసవి.